చూయింగ్ గమ్, బబుల్ గమ్ లేదా సెంటర్ ఫ్రెష్ వంటి వాటిని తినడం వల్ల లాభాలు, నష్టాలు రెండూ ఉన్నాయి. వాటిని ఎలా, ఎంత మోతాదులో తింటున్నారు అనే దానిపై అవి ఆరోగ్యానికి మంచివా కాదా అనేది ఆధారపడి ఉంటుంది. లాభాలు, ప్రయోజనాలు. నోటి ఆరోగ్యం. చక్కెర లేని షుగర్ ఫ్రీ చూయింగ్ గమ్ నమలడం వల్ల లాలాజలం ఉత్పత్తి పెరుగుతుంది. ఇది నోటిలో ఉండే హానికరమైన ఆమ్లాలను తొలగించి దంతాలను శుభ్రం చేయడానికి, పంటి ఎనామిల్ను రక్షించడానికి సహాయపడుతుంది. నోటి దుర్వాసనను తగ్గిస్తుంది. ఒత్తిడి తగ్గించడం. చూయింగ్ గమ్ నమలడం వల్ల మెదడుకు రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇది ఒత్తిడి, ఆందోళనలను తగ్గించి ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. యాసిడిటీకి ఉపశమనం. కొంతమందికి చూయింగ్ గమ్ నమలడం వల్ల కడుపులో యాసిడ్ రిఫ్లెక్స్ సమస్య తగ్గుతుంది. పెరిగిన లాలాజలం యాసిడ్ను తటస్థీకరిస్తుంది. బరువు తగ్గడంలో సహాయం. ఆహారం తినాలనే కోరికను తగ్గించి బరువు తగ్గడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. నష్టాలు, ప్రమాదాలు. దవడ నొప్పి. ఎక్కువగా లేదా అదే పనిగా చూయింగ్ గమ్ నమలడం వల్ల దవడ కీలు టీఎంజేపై ఒత్తిడి పడి నొప్పి వస్తుంది. ఇది తలనొప్పి, చెవి నొప్పికి కూడా దారితీయవచ్చు. దంత సమస్యలు. చక్కెరతో కూడిన చూయింగ్ గమ్స్ పళ్ళ మీద ఎనామిల్ పొరను దెబ్బతీసి క్యావిటీస్ ఏర్పడే ప్రమాదాన్ని పెంచుతాయి. జీర్ణ సమస్యలు. చూయింగ్ గమ్ నమిలేటప్పుడు గాలిని కూడా మింగే అవకాశం ఉంది. దీనివల్ల కడుపు ఉబ్బరం, గ్యాస్ సమస్యలు రావచ్చు. అలాగే కొన్ని రకాల చూయింగమ్స్లో నుండే కృత్రిమ స్వీట్నర్స్ వంటివి జీర్ణక్రియపై ప్రభావం చూపి కడుపు అప్సెట్కు కారణం కావచ్చు. రసాయనాలు. చూయింగమ్స్లో ఉండే కొన్ని రసాయనాలు ఆరోగ్యానికి హానికరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యమైన సలహాలు. చూయింగం ఎక్కువగా నమలకూడదు. భోజనం తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల పాటు షుగర్ ఫ్రీ చూయింగం నమలడం వల్ల దంతాలు శుభ్రపడతాయి. ఖాళీ కడుపుతో నమలడం వల్ల అల్సర్లకు దారితీసే అవకాశం ఉంది. చూయింగంను మింగకూడదు. కానీ పొరపాటున మింగినా అది సాధారణంగా జీర్ణం కాదు, కానీ మలం ద్వారా బయటకు వస్తుంది. అయితే ఎక్కువగా మింగితే జీర్ణ వ్యవస్థకు అడ్డంకి ఏర్పడవచ్చు. మీరందరూ నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి Mangoes AI Telugu సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మరియు మా కొత్త వీడియో నోటిఫికేషన్లను పొందడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.